హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రి తొలి రోజైన అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు ఈ పవిత్రమైన అలంకారం గురించి తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే నవరాత్రి ప్రారంభమయ్యే మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. ఈ అమ్మవారు త్రిపుర సుందరి అమ్మవారి బాలరూపం. చిన్న వయసులో కన్యారూపంలో ఉన్న దేవిని బాలా త్రిపుర సుందరీదేవి అని పిలుస్తారు. ఈ అమ్మవారు అమాయకత్వం, పవిత్రత, నిర్దోషత్వానికి ప్రతీక. శక్తి స్వరూపిణిగా భక్తులకు జ్ఞానం, బలాన్ని ప్రసాదిస్తారు. బాలా త్రిపుర సుందరీదేవి త్రిపుర త్రయీ రూపాలలో మొదటిది. ఈ అమ్మవారు త్రికూట పర్వతాలపై నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కమలాసనంపై కూర్చొని చేతుల్లో పంచబాణం, పాశం, అంకుశం, కమలం ధరించి మనందరికీ దర్శనమిస్తారు. వీరభక్తులు ఈ అమ్మవారిని పూజిస్తే జ్ఞానం, విద్య, సౌందర్యం, శాంతి లభిస్తాయని నమ్మకం. విద్యార్థులు ముఖ్యంగా ఈ అమ్మవారిని పూజించటం వల్ల విద్యా ప్రగతి కలుగుతుంది. భక్తి మార్గంలో ఉన్నవారికి మోక్ష మార్గం సులభతరం అవుతుంది. బాలా త్రిపుర సుందరి త్రిపురేశ్వరి మహాశక్తికి మూల రూపం. ఈ అమ్మవారు సౌందర్యానికి ఆది రూపం. మనసులోని క్రూరత్వం, అజ్ఞానం, దురాశలను తొలగించే తల్లి. పాప పరంపరను నశింపచేసి భక్తులకు శుభమార్గం చూపిస్తారు ఈ తల్లి. అమ్మవారి బాలరూపాన్ని దర్శించటం వల్ల జీవితంలో కొత్త ఆరంభం కలుగుతుందని విశ్వాసం. చిన్నారి రూపంలో ఉన్న అపారమైన శక్తి, జ్ఞానం కలిగిన వారు ఈ అమ్మవారు. వీరి పూజతో గృహంలో శాంతి, సౌఖ్యం, సంపద వర్ధిల్లుతాయి. భక్తి విశ్వాసంతో బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధిస్తే అన్ని విధాల రక్షణ లభిస్తుంది. అందుకే నవరాత్రి మొదటి రోజు ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకారాలు చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.